కరోనా సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. నానుకున్న ప్రాణాలు కళ్ల ముందే పోతుంటే, హృదయ విదారక ఘటనలు కళ్ల ముందే కదులుతుంటే, ఏమీ చేయలేక, చేసేదేమీ లేక కంటికి కనిపించని శత్రువుతో బయటికి కనిపించని యుద్ధం చేసింది ప్రపంచం. వందల్లో దేశాలు, వేలల్లో పట్టణాలు, లక్షల్లో పోయిన ప్రాణాలు, ఆగమైన కోట్ల జీవితాలు. ఆర్డర్ చెప్పాలంటే కరోనా మిగిల్చిన బీభత్సం ఇది. మహమ్మారి మిగిల్చిన విషాదం నుంచి ప్రపంచం ఇప్పుడిప్పుడే బయటకొస్తోంది. ఇలాంటి సమయంలో మరో ముప్పు రాబోతుందంటూ సైంటిస్టులు మోగిస్తున్న వార్నింగ్ బెల్స్ జనాల గుండెల్లో రైళ్లు పరిగెట్టేలా చేస్తున్నాయి. ఆర్కిటిక్ ఐస్ క్యాప్స్ లో ఉన్న zombie virus ఇప్పుడు ప్రపంచం మీదకు రాబోతుందని, అదే వస్తే ఇది బాధ అని భయపడ్డానికి, కన్నీరు పెట్టుకోవడానికి మనిషి అనేవాడే భూమి మీద ఉండడని సైంటిస్టులు చెబుతున్నారు. హాలీవుడ్ సినిమాలు, తెలుగులో జాంబీరెడ్డి సినిమా చూసిన వారికి జాంబీల గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రమాదకరమైన virus సోకి మనుషులు ప్రాణం లేని వారుగా మారిపోతారు. తోటి మనుషుల మీద రాక్షసుల్లా దాడి చేయడం, వింత చేష్టలు, వెలుతురుకు భయపడడం వంటి లక్షణాలు కూడా వీరిలో ఉంటాయని సినిమాల్లో చూపిస్తారు. ఇప్పుడు అలాంటి వైరసే జనాల మీదకు రాబోతుందా అంటే అవకాశం ఉందని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. ఆర్కిటికాలోని ఐస్ క్యాప్స్ లో జీవిస్తున్న ఈ virus ఇప్పుడు బయటపడే అవకాశం ఉందని సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ డేంజరస్ virus దాదాపు 48,500 ఏళ్ల నుంచి ఆర్కిటికాలోని ఐస్ కింద జీవిస్తోంది. రోజు రోజుకి పెరిగిపోతున్న గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఐస్ కరిగిపోతుందని, దీంతో ఈ virus బయటకు వచ్చే ప్రమాదం ఉందని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. ఈ virus జనాల్లోకి వస్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఎలాంటి నష్టాలు వస్తాయని అంచనా వేసేందుకు చాలా మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు జరిపారు. సైబీరియన్ ఏరియాలోని మంచు కప్పుల్లో ఉన్న నమూనాలను పరిశీలించిన సైంటిస్టులకు ఈ virus దాదాపు కొన్ని వేల ఏళ్ల నుంచి భూమిలో ఉండిపోయినట్లు తెలిసింది. దీంతో ఇప్పుడు మంచు కరిగి అవి బయటికి వస్తే భారీ ప్రమాదమే ఉంటుందని అంచనా వేస్తున్నారు. మార్సిలీ యూనివర్సిటీకి చెందిన సైంటిస్టులు షాకింగ్ విషయాలు బయటపెట్టారు. ముందుగా ఈ virus వ్యాప్తి ప్రపంచానికి దక్షిణ ప్రాంతాల్లో మొదలై ఉత్తరానికి వ్యాపించే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కొన్ని సందర్భాల్లో ఉత్తరాది ప్రాంతంలో బయటపడి ఆ తర్వాత దక్షిణాదికి వ్యాప్తి చెందే అవకాశం ఉందన్నారు. ఈ virus కారణంగా పోలియో లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. సైబీరియా ప్రాంతంలో ట్రాఫిక్ పెరగడం, ఆయిల్ వెలికి తీయడం, పారిశ్రామిక అభివృద్ధి లాంటి కారణాలతో ఆర్కిటిక్ మహాసముద్రంలో భారీగా ఐస్ కరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సైంటిస్టులు. మినరల్స్, ఆయిల్స్ కోసం చేస్తున్న పెద్ద పెద్ద రంధ్రాల కారణంగా పెను ముప్పు పొంచి ఉందని, వాటి కోసం లోపలికి వెళ్లే వాళ్లకు ఈ virus సోకే ప్రమాదం ఉందని అంటున్నారు. అలా ఐస్ కింద దాగి ఉన్న virus భూమి మీదకి వచ్చి అల్లకల్లోలం సృష్టించే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు.